మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరో దినాన్ని ప్రభు మనకు అనుగ్రహించి కృపనిచ్చి ఆయన సన్నిధిలో నిలవబెట్టిన ఘనుడైన దేవునికి మహిమ. ప్రభునామమున మీ అందరికీ శుభాభివందనాలు. ఈ ఉదయకాలములో దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి కొన్ని మాటలను మనం ధ్యానం చేద్దామండి. దైవ గ్రంథములో నుండి రాజుల రెండవ గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము, దయచేసి పంతొమ్మిదవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామండి. The book of Second Kings nineteenth chapter and nineteenth word. యెహోవా మా దేవా, లోకమందున్న సమస్త జనులు నీవే నిజముగా అద్వితీయ దేవుడవైన యెహోవావని తెలుసుకున్నట్లు అతని చేతిలో నుండి మమ్మను రక్షించుము. ఎవరి మాటలు చెబుతున్నారు అంటే ప్రియులారా, హిజ్కియా దేవుని సన్నిధిలో దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఏ సందర్భంలో ప్రార్థన చేస్తున్నాడంటే, సన్హెరీబు అనేటటువంటి రాజు యూదా దేశం మీదకి యుద్ధం చేయటానికి వచ్చాడు. ఆ యూదా దేశంలో యుద్ధం చేయటానికి వచ్చినటువంటి సన్హెరీబు ఒక ఉత్తరం రాసి హిజ్కియాకి రబ్షాకే అనేటటువంటి తన తరపున ఒక వ్యక్తిని పంపించి ఆ ఉత్తరం పంపించాడు. ఇచ్చినటువంటి రబ్షాకే చెబుతున్నాడు, మా చేతిలో నుండి ఏ జనము తప్పించుకోబడలేదు, ఏ దేవుడు మా చేతిలో నుండి ఏ జనమును కాపాడలేకపోయారు. మీరైతే మా దేవుడు రక్షిస్తాడు, మా దేవుడు కాపాడుతాడు, మా దేవుడు మా పక్షాన యుద్ధం చేస్తాడు అని మీరు బహుధైర్యంగా ఉన్నారు. మోసపోవద్దు.
యూదావార్లరా, హిజ్కియా చెప్పేటటువంటి మాటలు విని మోసపోవద్దు. కారణం ఏమిటంటే, మేము మా బలము మీద ఆధారపడ్డాం, మా శక్తి మీద ఆధారపడ్డాం, మా యుద్ధ ఆయుధాల మీద ఆధారపడ్డాం, మా జ్ఞానం మీద ఆధారపడ్డాం, మా యుద్ధ తంత్రముల మీద మేము ఆధారపడ్డాము. మేము ఆధారపడి ఏ దేశం మీదకి వెళ్ళామో ఆ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరినీ సమూలముగా మా కబంధ హస్తాల్లోకి తీసుకున్నాము. కనుక ఈ హిజ్కియా మిమ్మల్ని మోసం చేస్తున్నాడు. మన దేవుడు మనల్ని కాపాడుతాడు, మన దేవుడు మనల్ని రక్షిస్తాడని మోసపూరితమైనటువంటి మాటలు చెబుతున్నాడు. మోసపోవద్దు ప్రజలరా, ఖచ్చితంగా మేము ఈ పట్టణాన్ని స్వాధీనపరుచుకొని తీరతాము అని ఆ ఉత్తరములో వ్రాయబడిన మాటలను పెద్దగా ఈ రబ్షాకే చదివి అదే ఉత్తరాన్ని హిజ్కియాకిచ్చి వెళ్ళిపోయాడు. ఈ హిజ్కియా ఈ ఉత్తరం తీసుకొని ఓ వైపు తన అంతరంగములో, తన గుండెల్లో ఎక్కడో భయం ఉన్నా కానీ తన దేవుని మీద అచంచలమైనటువంటి విశ్వాసము కలిగినటువంటి వాడు ఈ హిజ్కియా. ఈ హిజ్కియా తన విశ్వాసమును ఎంత మాత్రము చేజార్చుకోకుండా ఈ ఉత్తరమును తీసుకొని వెళ్ళి దేవుని మందిరములో పరచి ఆ దేవుని మందిరములో ప్రార్థన చేస్తున్నాడయ్యా. గర్వంగా మాట్లాడుతున్నాడయ్యా, గర్వపు మాటలతో ఉన్నాడయ్యా. నీవు తప్ప మమ్మల్ని రక్షించగలిగిన వాడు ఎవడు లేడయ్యా, నీవే మా దేవుడవు. మేము రక్షించబడుట చూచి జనులందరూ బహు తేటగా నీవే దేవుడు అని తెలుసుకోవాలా. లోకమందున్న సమస్త జనులు నీవే నిజముగా అద్వితీయ దేవుడవైన యెహోవావని తెలుసుకున్నట్లుగా అతని చేతిలో నుండి, అనగా సన్హెరీబు చేతిలో నుండి, బబులోను రాజు చేతిలో నుండి మమ్మలను విడిపించు, లేకుంటే రక్షించు అని దేవుని సన్నిధిలో ప్రేమైనటువంటి వారలరా హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు. నిజమే, హిజ్కియా చాలా ప్రార్థనాపరుడైనటువంటి వాడు. తనకు మరణకరమైన రోగం వచ్చిన తర్వాత కూడా ఎంత మాత్రం ఇటు అటు పరిగెత్తకుండా, ప్రేమైనటువంటి వారిలో వైద్యులు కాళ్ళు పట్టుకోకుండా, వైద్యుల దగ్గరికి వెళ్లకుండా దేవుని మందిరంలో నిలిచి తన సంగతంతా చెప్పుకున్నాడు. పదిహేను సంవత్సరాలు ఇంకా నాకు ఆయుష్ను పొడిగించయ్యా అని ప్రభువుని బ్రతిమాలుకున్నాడు. ప్రేమైనటువంటి వారులరా, ఈ ప్రార్థనను ఆలకించి మహిమ కలిగిన దేవుడు గొప్ప కార్యం చేసి హిజ్కియాకి అతడు కోరినట్లుగానే పదిహేను సంవత్సరాలు ఆయుష్ను పొడిగించాడు. ఈరోజు మన జీవితంలో మనము ప్రార్థన ఆత్మతో నింపబడగలిగినటువంటి వారిమైతే నేనంటాను, శత్రువైనా కూల్చబడతాడు. ప్రియమైనటువంటి వారులారా, శత్రువైనా పతనమైపోతాడు. ఏం జరిగింది? దేవుని సన్నిధిలో చేరి హిజ్కియా ప్రార్థన చేస్తున్నాడు, కన్నీరు విడిచి ప్రార్థన చేస్తున్నాడు. తన స్థితిని దేవుని సన్నిధిలో అప్పగించి ప్రార్థన చేస్తున్నాడు. హిజ్కియా తన సైన్యం మీద ఆధారపడలేదు, హిజ్కియా తన శతాధిపతుల మీద ఆధారపడలేదు, హిజ్కియా సహస్రాధిపతుల మీద ఆధారపడలేదు. కేవలము హిజ్కియా దేవుని మీద ఆధారపడినటువంటి వాడు. బైబిల్లో ఓ మంచి మాట నా జ్ఞాపకం జ్ఞాపకానికి వస్తుంది. ఏమిటి ఆ మాట అంటే, దైవ గ్రంథములో నుండి ప్రేమైనటువంటి వారు యెషయా గ్రంథము, దయచేసి దైవ గ్రంథములో నుండి యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము దయచేసి మూడవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దామా? ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు, ఎలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. యెహోవా యెహోవాయే నిత్యాశ్రయ దుర్గము, యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి. నిజమే, హిజ్కియా ఈ మాటను ప్రేమినటువంటి వారి తన జీవితంలో యుగ యుగములు యెహోవాను నమ్ముకొనుడి. నమ్ముకొనుటకు మనకు వేరొక ఆశ్రయం లేదు. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు అంటున్నాడు. ఈరోజు ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, మనము హిజ్కియా జీవితాన్ని పరిశీలన చేస్తే ఎంత మాత్రము తన ఆత్మీయ జీవితంలో, తన భక్తి జీవితంలో, తన విశ్వాస జీవితంలో వెనుకంజ వేసి యేసు ప్రభువుని దేవుణ్ణి విడిచిపెట్టి తన సొంత ఆలోచన ఎక్కడ చేయలా, ఎవరి దగ్గరకో వెళ్ళి, ఏ రాజుల దగ్గరకో వెళ్ళి, అయ్యా మీరు మాకు సహాయం చేయండి, అయ్యా మీరు మా పక్షాన్ని నిలవండి, అయ్యా మీరు మాతో వచ్చి యుద్ధం చేయండి అని ఎవరితో అడగలేదు. కానీ హిజ్కియా దేవుని పరిశుద్ధ పాదాల చెంత మొర్ర పెట్టటం ప్రారంభించాడు. ఈరోజు నీ ఆత్మీయ జీవితంలో ప్రేమైనటువంటి వారు, శత్రువు ఎంతటి బలవంతుడైనా, ఎంతటి జ్ఞానవంతుడైనా, ఎంతటి వివేచన కలిగిన వాడైనా, ఎంతటి ధనము కలిగిన వాడైనా, నేనంటాను, నువ్వు ప్రభు సన్నిధిలో మొర్ర పెట్టగలిగిన అనుభవంలోనికి రాగలిగితే చాలు. నా దేవుడు నిన్ను అనుక్షణము కాపాడి రక్షించగలిగిన వాడు. అందుకే అక్కడ రాస్తున్నాడు, ఎవని మనసు నీ మీద ఆనుకొనునో వాణ్ణి పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదు. మన దేవుడు నిజముగా కాపాడు దేవుడు. ఇశ్రాయేలీయులను కాపాడువాడు ఆయన కొనకడు, నిద్రపోడు. నిన్ను కాపాడుటకు, నిన్ను రక్షించుటకు ఆయన ఎల్లవేళలా ప్రేమైనటువంటి వారిలో సంసిద్ధముగా ఉన్నాడు. కానీ మనం ఏం చేయాలా? మన సమస్య వచ్చినప్పుడు అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి ఇటు పరిగెత్తి అటు పరిగెత్తి ఎవరెవరికో చెప్పి, ఎవరెవరి దగ్గరికో వెళ్ళి, ఎవరెవరో కాళ్ళు పట్టుకొని, ఎవరెవరో ఓ బ్రతిమాలుకుంటు కాదు, కానీ ప్రభు పాదాల చెంతకు వచ్చి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయుటకు నీ మనస్సును స్థిరపరచుకుంటే నా దేవుడు నిన్నెన్నడూ సిగ్గుపడనీయడు. నా దేవుడు నీ పక్షాన కార్యమును చెయ్యగలిగిన వాడు. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, అందుకే దయాళుడైనటువంటి దేవుని పరిశుద్ధ పాదాల చెంత హిజ్కియా వలె మన మనస్సును స్థిరపరచుకోవాలా. మన మనస్సును స్థిరపరచుకొని ప్రభు పాదాల చెంత నిలవగలిగితే చాలు. ఎన్నడూ ఆయన మనలను సిగ్గు పరచనేరని దేవుడు. ప్రియమైనటువంటి వారులారా, చాలామంది సమస్యలు రాకమునుపు నెమ్మదిగా ఉన్నప్పుడు, శోధనలు లేనప్పుడు పెద్ద పెద్ద మాటలే చెబుతాం, మా దేవుడు గొప్ప దేవుడు, మా దేవుడు గొప్ప దేవుడు, మా దేవుడు గొప్ప దేవుడు. అదే అట్లాంటి వాళ్ళకి ఒక చిన్న సమస్య వస్తే ఏమంటాం? ఏం దేవుడు దేవుడు. ఒక పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు ఒక ఒక బిడ్డ ఆ చెరువుకెళ్ళి ఈత కొట్టడానికి వెళ్ళాడు. అందరూ ఈత కొట్టడానికి వెళ్తుంటే ఎక్కడో హైదరాబాదులో చదువుకునే అబ్బాయి, ఆ అబ్బాయి క్లాసులో ఫస్ట్. అందరూ ఈత కొట్టడానికి వెళుతున్నారు. సొంతూరు వచ్చాడు హైదరాబాద్ నుంచి. అందరూ ఈత కొట్టడానికి వెళుతున్నారు, ఆ సైజు ఆ వయసు కలిగినటువంటి వాళ్ళు. ఈ అబ్బాయి కూడా నేను కూడా వస్తాను అన్నాడు. వెళ్ళారు, అందరూ ఈత కొడుతున్నారు. ఈ అబ్బాయి కూడా ఏం చేశాడంటే మెల్లగా ఈత కొడదామని లోపలికి దిగాడంతే. అంతకు మునిపే ఆ చెరువు పూడిక తీయబడది. ఎక్కడో లోతైనటువంటి స్థలానికి వెళ్ళాడు. ఎక్కడ కనిప కనిపించకుండా పోయారు. ఆడ ఈత కొట్టేటటువంటి పిల్లలు ఒక ఇరవై సంవత్సరాల లోపే వాళ్ళ ఛాయాశక్తుల ప్రయత్నం చేశారు. కానీ ఎంత మాత్రము ఆ అబ్బాయి ఆచూకీ దొరకలే. రెండో రోజు శవమై పైకి లేచి నీళ్ళ మీద తేలాడుతుంటే ఆ ఊర్లో వాళ్ళు తీసుకుని వెళ్ళి భూస్థాపన కోసమని సిద్ధం చేస్తున్నారు. అందుకు నేను వెళ్ళా భూస్థాపన కోసం. ఒక తల్లి మంచి విశ్వాసి, చాలా మంచి విశ్వాసి, చాలా మంచి విశ్వాసి. ఆమె అంటుంది నా దగ్గరికి వచ్చి పెద్దగా ఏడుస్తూ, అయ్యా దేవుడు ఎంత పని చేశాడయ్యా, ఎంత అన్యాయం చేశాడయ్యా, ముసలోళ్ళనైనా మమ్మల్ని తీసుకోవచ్చు కదయ్యా, పసిబిడ్డ కదయ్యా, ఇంకా ఎన్ని సంవత్సరాలు బ్రతకాల్సినోడయ్యా, ఎందుకయ్యా ఆ పిల్లల్ని తీసుకున్నాడు, దేవుడు అన్యాయం చేశాడయ్యా. చూడండి ఎంత దుర్మార్గంగా మాట్లాడుతుంది. నేనంటాను నేనంటాను దేవుడు ఏది చేసినా న్యాయమే చేస్తాడు. మన భక్తి ఎక్కడ ఎక్కడ దాకా ఉంటుందంటే ఏ సమస్య రానంత వరకు భక్తిగానే ఉంటాం. నేనంటాను మన భక్తి బయటపడేది ఎప్పుడంటే సమస్య వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, అవమానాలు వచ్చినప్పుడు. అప్పుడు మనము భక్తిగా జీవించగలిగిన అనుభవంలోనికి రావాల. సమస్య వచ్చింది హిజ్కియాకి, ఇటు అటు పరిగెత్తలా, దేవుణ్ణి నిందించలా, దేవునికి విరోధముగా మాట్లాడలా. ఎంత పని చేశాడు దేవుడు, నేను ఎంత యథార్థంగా ఉన్నాను, ఎంత భక్తితో ఉన్నాను అని ఎందుకు చేశాడు దేవుడు అని దేవునికి విరోధంగా మాట్లాడలేదు. కానీ దేవుని సన్నిధిలో తన స్థితిని దేవునికి మొర్రపెట్టాడు. ఆశ్చర్యమేమిటో చెప్పనా? ఒక వదంతు బయలుదేరింది. అదిగో బబులోను దేశం మీదకి శత్రువులు వచ్చి యుద్ధానికి వచ్చారనగానే ఈ వదంతు ఈ సన్హెరీబుకి వినపడగానే, ఇదిగో ఈ యూదా దేశమును విడిచిపెట్టి తన దేశాన్ని కాపాడుకోవటం కోసం పరుగు పరుగున పరుగు పరుగున వెళ్ళాడు తన దేశానికి.
ఇశ్రాయేలీలు యూదావారు కత్తి ఆడించలేదు, యూదావారు డాలు ఎత్తలేదు, యూదావారు ఈట విసరలేదు, యూదావారు యుద్ధ సన్నద్ధులు కాలేదు. కారణం ఏమిటి అంటే, హిజ్కియా ప్రార్థన చేశాడే, ఆ ప్రార్థనను ఆలకించిన దేవుడు హిజ్కియా పక్షమున గొప్ప కార్యం చేసి మహిమ కలిగిన దేవుడు హిజ్కియాను రక్షించాడు. నేనంటాను, నువ్వు ఏ స్థితిలో ఉన్నా నువ్వు నీ జీవితంలో ప్రార్థన ఆత్మ చేత నీవు నింపబడగలిగితే చాలు, శత్రువు ఎంతటి వాడైనా. నేనంటాను, నీ జీవితంలో ప్రార్థన ఆత్మ కలిగిన వ్యక్తివైతే నా దేవుడు నిన్ను రక్షించగలిగిన వాడు, నా దేవుడు నిన్ను తప్పించగలిగిన వాడు, నా దేవుడు నిన్ను కాపాడగలిగినటువంటి వాడు. అంతెందుకండి, ఇశ్రాయేలీలందరూ ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి పాలు తేనెలు ప్రవహించు దేశానికి వెళుతున్నారు. ఐగుప్తు రాజే చెప్పాడు, మీరు వెళ్ళిపోండి, నా నా దేశంలో ఉండొద్దు, వెళ్ళిపోండి అన్నాడు. అందరూ బయలుదేరి వస్తూ ఉన్నారు. కొంతసేపటికి అతనికి మైకం వీడినట్లుగా, అయ్యోయ్యో ఇంతమంది వెళితే రేపటి నుంచి నాకు పరిచర్య చేసేవాళ్ళు ఎవరు, మాకు ఓ మరి ఈ కూలీ పనులు చేసేవాళ్ళు ఎవరు, మాకు దాసులుగా ఎవరు ఉంటారని తేరుకొని ఇప్పుడు మరలా వెంటనే ఫరో తన మంది మార్బల సైన్యంతో బయలుదేరి ఇశ్రాయేలీలను మరలా తమ వశంలో తీసుకోవాలని పరిగెత్తుతూ ఉన్నాడు, పరిగెత్తుతూ ఉన్నాడు, పరిగెత్తుతూ ఉన్నాడు. ఆశ్చర్యకరమైన మాట ఏమిటంటే, అక్కడ వ్రాయబడిన శ్రేష్టమైన మాట ఏమిటంటే, ఇశ్రాయేలీలను వాళ్ళ చేతుల్లోకి తీసుకొని చెప్పు చేతులలోనికి తీసుకోవాలనుకున్నారు. కానీ మోషే దగ్గర ఓ చిన్న ప్రార్థన ఆత్మతో నింపబడ్డాడు. ప్రార్థన ఆత్మే మోషే ఏం చేస్తున్నాడు? అదిగో శత్రువులను చూస్తున్నారు, తనతో ఉన్నటువంటి వాళ్ళు కూడా తనకు విరోధముగా మాట్లాడుతున్నారు. మాకు ఐగుప్తు దేశంలో సమాధులు లేవని ఇక్కడ చంపడానికి తీసుకొచ్చావు, వెనక చూడ వెనక వైపు చూడకపోతే ఐగుప్తు సైన్యం, ముందు చూడకపోతే ఎర్ర సముద్రం ఉంది, ఇక మాకు మరణమే శరణ్యము అన్నట్లుగా ప్రవీణటువంటి వారులారా తలా ఒక రాయి తీసుకున్నారు మోషే మీదకి. మోషే అయితే ఏం చేస్తున్నాడు? దేవుని సన్నిధిలో సాగిలపడి ప్రార్థన చేయుట ప్రారంభించాడు. ఎప్పుడైతే ప్రార్థన చేయుట ప్రారంభించాడో వెనక వైపు ప్రేమైనటువంటి వాళ్ళ కత్తులు, గుదియలు, ఓ రకరకాలైన మారణాయుధాలు తీసుకొని ఇశ్రాయేలీల మీదకి వస్తూ ఉంటే కేవలం మోషే ప్రార్థన చేశాడు. ఆశ్చర్యం ఏమిటో చెప్పనా? సముద్రమే రెండు పాయలైపోయి ఆరిన నేలను కలగజేశాడు దేవుడు. ఆ ఆరిన నేల మీద నుండి ఇద్దరి నుండి అద్దరికి ఇశ్రాయేలీల వారు వెళ్ళారు. ఐగుప్తులు కూడా చూశారు వెళదామని, కానీ కానీ మరలా సముద్రం కలిసిపోయింది. ఈరోజు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, నీ ఆత్మీయ జీవితంలో ప్రార్థన ఆత్మతో నీవు నింపబడగలిగితే చాలు, నా దేవుడు నిన్ను కాపాడగలిగిన వాడు. అందుకే వాక్యం సెలవిస్తుంది ప్రియమైనటువంటి వారులారా, ఓ యెహోవా మా దేవా, లోకమందున్న సమస్త జనులు నీవే నిజముగా అద్వితీయ దేవుడవైన యెహోవావని తెలుసుకొనున్నట్లుగా అతని చేతిలో నుండి మమ్మను రక్షించు. రక్షించాడు. ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు కాదు, పలుమార్లు తన ప్రజలను శత్రువుల చేతిలో నుండి రక్షించాడు. కారణం ఏమిటంటే ఆయనే అద్వితీయ సత్యదేవుడు, ఆయన తప్ప మరొక దేవుడు లేడు. ఆయనే మన పక్షమున కార్యమును చేయగలిగిన దేవుడు, ఆయనే శత్రువు చేతిలో నుండి రక్షించగలిగిన దేవుడు, ఆయనే మనల్ని శత్రువు చేతిలో నుండి తప్పించగలిగిన దేవుడు, ఆయనే మనల్ని శత్రువుల చేతుల నుండి కాపాడగలిగిన దేవుడు. కానీ మన జీవితంలో దేవుని సన్నిధిలో ప్రార్థన ఆత్మతో నువ్వు నింపబడగలిగితే చాలు, నా దేవుడు నీ శత్రు బలమును చూడడు, నీ శత్రువు యొక్క ఓ ఆయుధాలను చూడడు, నీ శత్రువు యొక్క జ్ఞానమును చూడడు. కానీ ఆయన నీ శత్రువును హతమార్చి నీకు క్షేమాన్ని కలగ చేయగలిగిన దేవుడు. అందునిమిత్తమే మన జీవితంలో ప్రతి దినము ఎన్నడూ మనము ప్రార్థన మరువక దైవ చిత్తానికి లోబడి ప్రార్థనాత్మతో నింపబడి ఆయన రాజ్యము కొరకు మనం సిద్ధపడుదుము గాక. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో తండ్రి, ఇదిగో ప్రభువా, ఈ మరో దినాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు స్వామి. అయ్యా, ఇంతవరకు మీ మాటలను మేము ధ్యానించి ఉన్నాం. ప్రార్థన మా ఆది నాయన ఆయుధములుగా మార్చగలిగిన దేవుడు అయినందుకు స్తోత్రాలు స్వామి. అయ్యా, మేము మనుషులను నమ్ముకోవట్లేదు కానీ అయ్యా, అదిగో ప్రభువా, మేము ధనాన్ని నమ్ముకోవట్లేదు కానీ, బలాన్ని నమ్ముకోవట్లేదు కానీ ప్రభువా, జ్ఞానమును నమ్ముకోవట్లేదు కానీ ప్రభువా, మీ సన్నిధిలోనికి చేరి వచ్చి ప్రార్థించుచున్నటువంటి వారి వారి ఇబ్బందుల్లో, సమస్యల్లో, వేదనలో, శత్రువుల మధ్యలో కృంగిన ప్రతి బిడ్డను యేసు నామములో మీరు లేవనెత్తి నానాటికి విస్తరింపచేసి ఫలప్రదంగా మార్చి శత్రువు మీద గొప్ప జయమునిచ్చి మీ బిడ్డల కాపుదల, రక్షణ, క్షేమాన్ని, సమాధానాన్ని కలగచేసి దీవించి ఫలప్రదంగా మార్చమని ఈ దినమంతయు మా బిడ్డలను మీరు రెక్కల చాటును భద్రపరిచి వారి పనిబాట్లు, రాకపోకలు, వ్యాపారాలు, ఉద్యోగాలు అన్నిట్లో మీరు తోడైండి కృపను, క్షేమమును కలగజేసి దీవించమని యేసునామమును ప్రార్థించున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి ఆయన రాజ్యము కొరకు ప్రభు మనల్ని సిద్ధపరచునుగాక. ఆమెన్. Praise Lord.